వ్యవసాయంతో పాటు అత్యధిక మంది రైతులకు పాడి పశువుల పెంపకమే ఆధారం. అనుకోని రీతిలో మృత్యువాత పడితే పోషకులు తీవ్రంగా నష్టపోతుంటారు. ఈ నేపథ్యంలో పోషకులకు దన్నుగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం సంకల్పించింది. జిల్లాలో పశు సంపదకు కొదవలేదు. అధికం మంది పశు పోషణతో పాటు మేకలు, గొర్రెలు పెంపకంపై దృష్టి సారించారు. జిల్లాలో 56,000కు పైగా ఆవులు, ఎద్దులు, 6,71,000 గేదెలు, 15,67,000 గొర్రెలు, 4,17,000 మేకలు ఉన్నట్లు అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. అయితే వీటి పోషకులు కొద్ది మొత్తం నగదును ప్రీమియంగా చెల్లిస్తే పరిహారం అందించి నష్టం నుంచి ఉపశమనం పొందేలా అవకాశం కల్పించింది కూటమి ప్రభుత్వం. ఈ దిశగా గ్రామాల్లోని పశువుల పోషకులకు పశుసంవర్ధక శాఖ అధికారులు, సిబ్బంది ఇప్పటికే అవగాహన కల్పిస్తున్నారు. ఇప్పటికే జిల్లాలో ప్రభుత్వ వాటా నిధులు 16 లక్షలు విడుదలైనట్లు పశుసంవర్ధక శాఖ అధికారులు తెలిపారు. పశువు రకం ఆధారంగా బీమా ప్రీమియం చెల్లించేలా మార్గదర్శకాలు రూపొందించారు. ప్రభుత్వ వాటా పోగా కొంతమేర రైతులు చెల్లించాల్సి ఉంటుంది. ఒకసారి ప్రీమియం చెల్లిస్తే 3 ఏళ్ల వరకు వర్తిస్తుంది. పేదలు, ఎస్సీ, ఎస్టీలకు 30,000 వరకు, పశువులకు 80% రాయితీ, ఆ పైన ధరలు పలికే వాటికి పూర్తి స్థాయిలో ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న వారికి 30,000 వరకు 50% రాయితీని నిర్దేశించారు. ఈ విషయమై పశుసంవర్ధక శాఖ జిల్లాధికారిని డాక్టర్ కె బేబీ రాణి మాట్లాడుతూ పశువుల బీమాకు సంబంధించి ఒకసారి నగదు చెల్లిస్తే 3 ఏళ్లు వర్తిస్తుందని అన్నారు. ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని ఆవులు, ఎద్దులు, గేదెలు, గొర్రెలు, మేకల పోషకులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మామూలుగా లాస్ట్ ఇయర్ మనకి 18 లక్షల వరకు పశు బీమాకి శాంక్షన్ అవ్వడం జరిగిందండి. ఈ సంవత్సరము 16 లక్షలు శాంక్షన్ అయిందండి. దీని యొక్క వివరములు ఏంటంటే, ఇప్పుడు మన ప్రకాశం జిల్లాలో మొత్తము కూడా తెల్ల పశువులు అంటే ఆవులు మరియు ఎద్దులు, క్యాటిల్ 56,332 ఉందండి పాపులేషన్. అదేవిధంగా వీటన్నిటికీ కూడా ఈ పాడి రైతులు బీమా కలగజేసుకొని ట్యాగ్ వేసుకొని ఇన్సూరెన్స్ చేయించుకున్నట్లయితే ఎంతో ఉపయోగకరం అండి. ఎందుకంటే ఇలా ఇన్సూరెన్స్ చేయించుకున్న గేదెలు ఏదైనా న్యాచురల్ కెలామిటీస్ అంటే తుఫాన్ అవ్వడం కానీ, పిడుగులు పడడం కానీ, లేక అప్పుడప్పుడు ఈ కొష్టాలు కూడా తగలబడిపోయి చనిపోతూ ఉంటాయి, కాలిపోతూ ఉంటాయి. అంతేకాకుండా రోడ్డు యాక్సిడెంట్ కూడా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి ఏమైనా విపత్తవ పరిస్థితుల్లో వాళ్ళ యొక్క ఖరీదైనటువంటి గేదె కానీ మేకలు కానీ చనిపోయినట్లయితే వీళ్ళు పశువులకు, ఈ మేకలకి కానీ పశువులకి బీమా చేయించుకున్నట్లు, ప్రీమియం కట్టి చేయించుకున్నట్లయితే ఆ చనిపోయిన వాటికి వాళ్ళకి రీఎంబర్స్మెంట్ రావడం జరుగుతుంది. బీమా మొత్తం చెల్లించి వాళ్ళకి ఎంతో కొంత వేడి నెలకి చన్నీళ్ళు లాగా ఇంకా ఎంతో కొంత లబ్ధి పొందుతారు. కాబట్టి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాడి రైతు వాళ్ళ ఒక ఎనిమల్స్ని ఇన్సూర్ చేయించుకుంటే ఎంతో ఉపయోగకరం అండి. దానికి గాను మనకి బీపీఎల్ అంటే బిలో ప్రావర్టీ లైను, దారిద్ర్యపు రేఖకు దిగువ ఉన్న వాళ్ళైతే, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 30,000 వరకు పశువులకు 80% బీమా రాయితీ ఇస్తారండి. అంతేకాకుండా ఏపీఎల్ అంటే అబోవ్ ప్రావర్టీ లైన్ అంటే దారిద్ర్యపు రేఖకు పైన ఉన్న వాళ్ళకైతే 30,000 వరకు 50% రాయితీ ఇవ్వబడుతుందండి. ప్రమాదవశాత్తు ఇంటి పెద్ద కానీ ఎవరైనా చనిపోతే ఆ కుటుంబం ఆదుకొనబడుతుంది ఆ ఇన్సూరెన్స్ చేయడం వల్ల. కాబట్టి ఈ పశువులు కూడా ఇన్సూరెన్స్ చేయించుకుంటే ఖచ్చితంగా మీకు ఏదైనా వచ్చినప్పుడు కదా, విపత్తు కలిగినప్పుడు కదా, మాకేదో చనిపోయినప్పుడు కదా అని మాత్రం అనుకోకుండా తప్పనిసరిగా ప్రతి ఒక్క పాడి రైతులు పశు సంవర్ధక శాఖ దగ్గరలో ఉన్న డాక్టర్స్ని అప్రోచ్ అయ్యి మీరు ఖచ్చితంగా షీప్ అండ్ గోట్కి, గేదెలకి, ఆవులకి ఇన్సూరెన్స్ చేయించుకొని ఇవాళే ఖచ్చితంగా మీరు దగ్గరలో ఉన్న మీ మీ కన్సర్నింగ్ వెటర్నరీ హాస్పిటల్స్కి వెళ్ళి డాక్టర్స్తో ప్రీమియం కట్టి మీరు ఇన్సూర్ చేయించుకుంటే ఎప్పుడైనా ఇట్లా అపాయ పరిస్థితుల్లో అవి చనిపోయినట్లయితే మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పశు పోషకులందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకొని మీ మీ యొక్క పశువులను ఇన్సూర్ చేయించుకోవాల్సిందిగా కోరడమైంది.